ప్రజానాట్య మండలి అందిస్తున్నది. బల్బలే మామిడి పండు, బల్బలే మామిడి పండు, బల్బలే మామిడి పండు, బల్బలే మామిడి పండు. కొండ మామిడి కన్నా అందమైన పండు, రంగుల హైబ్రిడ్ రాజకీయ పండు. బల్బలే మామిడి పండు, బల్బలే మామిడి పండు, బల్బలే మామిడి పండు, బల్బలే మామిడి పండు. ఒకనాడు గ్రామాలు దత్తతలు అన్నారు, మెత్త మెత్తటి మాటలు ఎన్నెన్నో చెప్పారు. కాలువల రోడ్లు కరంటులన్నారు, అభివృద్ధి శిఖరాల ఎగరాకనున్నారు. కాలువల రోడ్లు కరంటులన్నారు, అభివృద్ధి శిఖరాలకు ఎగబాకనున్నారు. బాసలే చేశారు, ఆశలే రేపారు. అరే బాసలే చేశారు, ఆశలే రేపారు, ఓట్లేసుకున్నారు, వదిలేసిపోయారు. బల్బలే మామిడి పండు, బల్బలే మామిడి పండు, బల్బలే మామిడి పండు, బల్బలే మామిడి పండు. కొండ మామిడి కన్నా అందమైన పండు, రంగుల హైబ్రిడ్ రాజకీయ పండు. బల్బలే మామిడి పండు, బల్బలే మామిడి పండు. వానొస్తే వరదొస్తే కష్టాలు మాకే, పొంగితే గెడ్డలు కన్నీళ్లు మావే. హెల్తోళ్ళు టీచర్లు ఏ ఒక్క అధికారి ఆఖరికి ఉద్యోగి మా వంక చూడడు.